శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవస్య గోత్రోద్భవాయ ధనంజయ గోత్రవస్య యజమానవస్య జీవి కృష్ణం రాజునావేశ్య స్వర్ణలతనావేశ్య సహ కుటుంబతః వశిష్ఠ గోత్రవస్య ఉషారాణి నావేశ్య ప్రమీలా నావేశ్య సహ కుటుంబ బాంధవానాం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ
కౌండిన్య గోత్రం చక్రవర్తి రాజు.
కౌండిన్య గోత్రవస్య నామస్య చక్రవర్తిరాజు ఉషారాణి నావేశ్య ధనంజయ గోత్రవస్య ప్రమీలా నావేశ్య మమ అనుకోండమ్మా.
ధనుంజయ ప్రేమ.
సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీ శాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాసిద్ధిరస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వీరాయ నమః. ఓం వీరేంద్ర నమః. ఓం వీరాగ్రగనావ వేదాంతరహిత నమః. ఓం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరాయ నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. శ్రీ శాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం మనస్సు దివ్యే నానాగంధేషు సంహితః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అధమంగళ నీరాజన కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం అఘోరేభ్య ఘోరేభ్య ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్య శ్రీమన్మాద్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశీలు జి.రంగనాయకమ్మ గారి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారి కుటుంబ సభ్యులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెల్లంటులు కోరుకుంటూ కీర్తిశీలు జి.రంగనాయకమ్మ గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాసుకే భవ, అన్నదాసుకే భవ, అన్నదాసుకే భవ. ధన్యవాదాలు.